Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మనం ఒక అల్టిమేట్ డెడ్లీ కాంబినేషన్ అనమాట. అది బోటీ విత్ గోంగూర. చాలా చాలా టేస్టీగా, చాలా అసలు ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంటుందండి. ఇది ఈజీ వేలో ఎలా చేసుకోవాలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అలాగే ఎలా అంటే స్టెప్ బై స్టెప్ మీరు ఫాలో అవ్వండి, చాలా చాలా ఈజీ. ఆ తర్వాత తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంత టేస్టీగా ఉండాలో చూపిస్తానన్నమాట. సో దీనికోసం ఫస్ట్ నేను కుక్కర్ పెట్టుకొని దాంట్లో మనం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్తాము. అయితే మనం ఈ బోటీ కర్రీని ఎప్పుడు చేసేటప్పుడు కూడా బోటీ అనేది చాలా శుభ్రంగా కడుక్కోవాలండి. ఎంత బాగా కడుక్కుంటే అంత బాగా మనకి అంటే చాలా అంటే వాసన అదొక టైప్ స్మెల్ వస్తుందన్నమాట. అదంతా మనం చాలా నీట్గా కడుక్కోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్ వేడయిన తర్వాత ఒక 4 ఉల్లిపాయలు ఇలా బారుగా కట్ చేసుకొని మొత్తం కొంచెం ఫ్రై అయినంత వరకు మనం దీన్ని వేయించుకోవాలి. అయితే చూడండి, ఇలా మనం వేసిన దాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత కొంచెం సాతే అవ్వాలి. అంటే లైట్గా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అప్పుడు కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి ఇంకొంచెం బాగా వేయించుకోవాలి. సో చూడండి, ఇది మనకి బాగా కొంచెం అంటే లైట్గా పింకిష్ కలర్లో వచ్చిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి ఇంకా బాగా వేగటానికి నేను ఎప్పుడు చెప్తూ ఉంటానండి, పసుపు ఉప్పు వేయటం వల్ల చాలా తొందరగా వేగుతాయన్నమాట. సో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు కొంచెం తక్కువే వేసుకోండి. ఒకవేళ మనం సరిపోతే నెక్స్ట్ వేసుకోవచ్చు అనమాట. సో ఇలా వేసుకున్న తర్వాత ఇది మొత్తం మిక్స్ చేసుకుంటూ మన ఉల్లిపాయలు అనేవి కొంచెం బాగానే వేగాలి. మరి బ్రౌన్ కలర్లో రానవసరం లేదు, కానీ లైట్ రెడిష్ కలర్ వచ్చేంత వరకు మనం దీన్ని వేయించుకోవాలి. సో చూడండి, ఇలా మనకి మంచిగా వేగుతున్న టైంలో మంచి అరోమా అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. ఇలా బాగా వేగుతున్న టైంలో ఇప్పుడు మనం దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి కాబట్టి మనం కంపల్సరీగా ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత వేగనివ్వాలన్నమాట. సో ఇది చూడండి, ఇంకొంచెం బాగా మనకి కలర్ చేంజ్ అవుతున్నాయి. కలర్ చేంజ్ అవుతున్న కొంచెం లైట్ రెడిష్ కలర్ వచ్చిన టైంలో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయండి. యాడ్ చేసేసి కొంచెం బాగా మొత్తం బాగా మిక్స్ అయినంత వరకు మిక్స్ చేయండి. మిక్స్ చేయాలి. ఆ తర్వాత పచ్చివాసన పోయేంత వరకు మనం దీన్ని వేయించుకోవాలి. అయితే ఇప్పుడు మనం మొత్తం పచ్చివాసన పోయేంత వరకు వేయించ అవసరం లేకుండా కొంచెం బాగా మిక్స్ అయిపోయిన తర్వాత మనం దీంట్లో గోంగూరను కూడా యాడ్ చేసి అప్పుడు గోంగూర ప్లస్ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. సో చూడండి, ఒక కట్ట నేను గోంగూర తీసుకున్నాను. అయితే ఈ గోంగూర బోటీ కర్రీని మనం చేసేటప్పుడు ఎక్కువగా వేయకూడదండి. ఎక్కువ వేస్తే మనకి అది డామినేషన్, గోంగూర డామినేషన్ అయిపోతుంది అనమాట. అందుకని బోటీ ఎక్కువ ఉండాలి. అందుకని ఒక్క బంచ్ తీసుకున్నాను చూడండి, ఈ ఒక్క బంచ్ సరిపోతుంది అనమాట. ఈ ఒక్క బంచ్ వేస్తే మనకి కరెక్ట్గా సరిపోతుంది. అయితే ఎక్కువ మనకి 700 గ్రామ్స్ బోటీకి ఒక బంచే తీసుకున్నానండి. సో మనకి ఎక్కువగా గోంగూర టేస్ట్ అనేది డామినేట్ చేయకూడదు. సో ఇక్కడ చూడండి, బోటీ అనేది చాలా వేడి నీళ్ళతో చాలా శుభ్రంగా కడుక్కోవాలండి. నాన్ వెజ్కి సంబంధించింది ఏదైనా కూడా మనం చాలా నీట్గా శుభ్రం చేసుకుంటేనే మనకి హెల్త్ అనమాట. సో వేడి నీళ్ళల్లో చక్కగా మంచిగా అసలు నేనైతే ఒక బకెట్ వేడి నీళ్ళతో నేను ఇది కడిగానండి. చాలా శుభ్రంగా కడుక్కొని చాలా నీట్గా అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పచ్చివాసన ప్లస్ గోంగూర రెండు ఉడికాయండి, చాలా బాగా ఉడికాయి. ఇప్పుడు ఇదే టైంలో మనం తయారు చేసుకున్నటువంటి బోటిని వేయాలి. అంతకుముందు మనం 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా, ఆ తర్వాత 1 table spoon red chilli powder. అయితే ఈ రెడ్ చిల్లీ పౌడర్ హాఫ్ వేసుకొని పచ్చిమిరపకాయలు కూడా హాఫ్ వేసుకోవచ్చండి, మీ ఇష్టం. కాకపోతే ఇది గ్రీన్ కలర్లోనే ఉంటుంది కాబట్టి నేను రెడ్ కలర్ యాడ్ చేస్తున్నాను, పచ్చిమిరపకాయలు యాడ్ చేయట్లేదు. మనకి ఇష్టపడితే పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేయొచ్చు. ఇలా మనం బాగా ఈ పొడులన్నీ కూడా బాగా మిక్స్ చేసేసిన తర్వాత ఇది కూడా హాఫ్ మినిట్ అలా మొత్తం బాగా వేయించుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ కడిగి ఉంచుకున్న బోటీ ఉంది కదండి, ఈ బోటీ 700 గ్రామ్స్ అండి. ఈ 700 గ్రామ్స్ బోటీని మొత్తాన్ని దీంట్లో వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ మినిట్ అలా మిక్స్ చేసుకొని దీనికి సరిపడా నీళ్లు పోసేసి మనం, నేనేంటంటే ఇది కొంచెం గట్టిగా ఎందుకుందంటే నేను బాగా కడిగేసి 1 డే బిఫోర్ నేను ఫ్రీజర్లో పెట్టానండి. అది చాలాసేపటి వరకు అది వీడట్లేదు అనమాట. సో ఇది ఆటోమేటిక్గా కుక్ అయిపోతుంది. దీనికి సరిపడా నీళ్లు పోసేసి ఇది కుక్ అయినా అంటే బోటీకి ఒక 5-6 విజిల్స్ రావాలండి. అంటే మనం తీసుకొచ్చిన బోటీ మీద డిపెండ్ అయి ఉంటుంది. కొంచెం లేత మాంసం అనుకోండి, లేత మేక అయితే కనుక తొందరగా ఉడుకుతుంది, లేదంటే కొంచెం టైం పడుతుంది అనమాట. సో ఒక ఇలా సరిపడా నీళ్లు పోసేసి మనం లిడ్ పెట్టేసి 5 నుంచి 6 వరకు లేదంటే 7 వరకు విజిల్స్ పెట్టండి. పెడితే మాత్రం హ్యాపీగా చాలా బాగా కుక్ అయిపోతుంది అనమాట. 6 to 7 whistles పెట్టాలి. నేను 6 విజిల్స్ పెట్టాను. పెట్టిన తర్వాత ఒకసారి చెక్ చేద్దామని తీస్తే చాలా బాగా కుక్ అయిపోయిందండి. సో చూడండి, మీకు చూపిస్తాను కూడా.
ఇలా మొత్తం కొన్ని నీళ్ళు ఎక్కువగానే ఉన్నాయి, కాకపోతే దీన్ని మనం ఉడికించుకోవాలి. సో చూడండి, ప్రతి పీస్ను కూడా ఒక అంటే అన్ని మనకి 3-4 టైప్స్ ఉంటాయన్నమాట బోటీలు. ఆ మొత్తాన్ని కట్ చేసి చూపించాను, ఈజీగా కట్ అయిపోతుంది. చాలా బాగా కుక్ అయ్యింది. అంటే బోటీ అనేది మనకి బాగుంది అనమాట. అంటే లేత మేకదే అయి ఉంటుంది, అందుకని చాలా బాగా ఉడికిపోయిందండి. మనకి అన్నీ ఉడికాయి. కాకపోతే గ్రేవీని మనం ఇంకొంచెం థిక్గా చేసుకోవాలి, ఇలా లూజ్గా ఉండకూడదు. అందుకని ఇప్పుడు మనం ఈ గ్రేవీ మొత్తాన్ని కూడా కొంచెం దగ్గర, మనకి ఎంతవరకు అయితే కన్సిస్టెన్సీ అవసరమో అంతవరకు దగ్గర చేసుకొని సర్వ్ చేసుకోవడమే అయిపోయిందండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీ అనేటువంటి ఒక డిష్ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇది రోటీస్తో, చపాతీస్తో, మనం అన్నంలోకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.